చలో చలో కప్పనా దర్శనానికి. Good morning guys, July 25th morning తీస్తున్న ఈ వీడియో. సో నైట్ వచ్చి హోమ్ స్టేలో మా ఇంట్లో వాళ్ళంతా ఉన్నారు. సో నేను మా ఫ్రెండు నైట్ అంతా అక్కడ శ్రీనివాసం కాంప్లెక్స్ అండ్ అలిపిరి దగ్గరలో ఉన్న భూదేవి కాంప్లెక్స్, ఆ రెండు దగ్గరలలో నేను మా ఫ్రెండు టికెట్స్ కోసం వెళ్ళాం. ఫ్రీ టోకెన్ వేస్తారనమాట. ఆధార్ కార్డు అవి వెతికెళ్తే జనాలు ఉన్నారా లేరా అని చెప్పి నైట్ మొత్తం వెతికాం. ఫస్ట్ శ్రీనివాసం కాంప్లెక్స్కి వెళ్తే అక్కడ లైన్ 12ంటికి స్టార్ట్ అయిపోయింది. కానీ జనాలు చూస్తే విపరీతంగా ఉన్నారు. మినిమం 2 అవర్స్ నుంచి 3 అవర్స్ పడుతుంది. అదేవిధంగా భూదేవి కాంప్లెక్స్ కాడికి వెళ్ళాం, అలిపిరి కాడ. అక్కడ చూసే లైన్ ఎక్కువగా ఉంది. ఎందుకని చెప్పి ఇంట్లో వాళ్ళకి కాల్ చేసి చెప్పాను, ఎందుకు మళ్ళీ నైటు ఇట్లా నిద్ర ఉండదు అని చెప్పి మాట్లాడుకొని డైరెక్ట్గా ఫ్రీ దర్శనానికి వెళ్ళిపోదాం అని చెప్పి మా ఇంట్లో వాళ్ళు చెప్పారు. అందువల్ల టోకెన్ ఎంపించుకోకుండా డైరెక్ట్గా దర్శనానికి వెళ్ళిపోదాం అని చెప్పి అందరం అనుకొని పొద్దున్నైతే స్టార్ట్ అయిపోయాం. ఇది అలిపిరి మెయిన్ మన సప్తగిరి చెక్ పాయింట్ అనమాట. కొండ ఎంట్రన్స్ ఇది, ఘాట్ సెక్షను, ఇది సప్తగిరి చెక్ పాయింట్. చూడండి పొద్దు పొద్దున్నే ఇంత వెహికల్స్ ఎప్పుడు చూడలే నేను ఇన్ని వెహికల్స్. అసలు ఎందుకు మార్నింగ్ మార్నింగే ఇన్ని వెహికల్స్ ఉన్నాయి, ఫుల్ జామ్ అయిపోయింది చూసారా. అండ్ అలా ఇలాగా ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది చెక్ పాయింట్లోనే. చెకింగ్ క్రాస్ అయిపోయా, చెకింగ్ చేసుకొని. సో పొద్దున్నే చూడండి ఈ టైంనైతే నాకు తెలిసి చూడలే నేను ఇంత ట్రాఫిక్. అండ్ అలాగా లగేజ్ అంతా చెక్ చేసుకుని ఇంకా ఘాట్లు అయితే స్టార్ట్ అయిపోయాం. టైం అవుతూ ఉంది ఒక పక్క, ఎన్ని గంటలు పడుతుందో కూడా తెలియదు దర్శనం. ఈరోజు ట్యూస్డే, అంటే నేత్ర దర్శనం అని అంటారు. ట్యూస్డే వెంకటేశ్వర స్వామికి అలంకారం అంతగా చేయకుండా నేరుగా ఒక ఆయన ఉన్న శిల అయితే ఏదైతే ఉందో సింపుల్గా అలాగే ఉంటుందని చెప్పి నేత్ర దర్శనానికి నేను అనుకొని పోతున్నా. ఎలా ఉంటుందో చూడాలి ఇంకా. అండ్ ఇక్కడ చూడండి మీరు, వెంకటేశ్వర స్వామి మొహం కనిపిస్తుంది ఇక్కడ, చూపిస్తాను మీకు అది కూడా. ఇక్కడ వ్యూ పాయింట్ చూడండి, ఘాట్ సెక్షన్లోనే మనకి వెలుతురు వచ్చేసింది అనమాట. 6 అయిపోతుంది టైము దగ్గర దగ్గరగా. ఆ చెకింగ్ పాయింట్లోనే హాఫ్ అన్ అవర్ టైం waste అయిపోయింది. చూడండి ఇక్కడ క్లైమేట్ బాగాలే ఉందన్నమాట పొద్దు పొద్దునే కాబట్టి. అండ్ మీకు ఇంకొకటి, మీకు లాస్ట్ టర్నింగ్లో నేచురల్గా వచ్చింది వెంకటేశ్వర స్వామి ముఖం ఒక రాయిలో వచ్చి ఉంటాడు. అలాగే మీకు చూపిస్తాను అది కూడా మీరు చూడండి. నేచర్గా ఎప్పుడైనా సరే వచ్చిన తర్వాత కొండెక్కేటప్పుడు చూసుకోండి, అది లాస్ట్ టర్నింగ్లో ఉంటుంది, కొండెక్కే టర్నింగ్లో. మీకు తెలియకపోతే డ్రైవర్ని అడగండి, లోకల్ డ్రైవర్ని చెప్తారు. అక్కడైతే కనిపిస్తుంది చూడండి, హైసు, నోసు, అలాగే గెడ్డం, కళ్ళు, ముక్కు, గెడ్డం ఆ రూపంలో చూడాలి. లాస్ట్లో కనిపిస్తాడు. జూమ్ ఎంతవరకు అయితే చేయదలుచుకున్నా అంతవరకే చేశాను. ఈ ఐఫోన్లో దాన్ని మించి అవ్వలేదు జూము. అండ్ అలా చూపించి ఇంట్లో వాళ్ళకి కొండపైకి అయితే వచ్చా. ఇది ఎంట్రన్స్ పైన. పొద్దున్నే కాబట్టి క్లైమేట్ భలే ఉంది అసలు, ఇంకా చెప్పలేను కొండ దాని గురించి, ఎందుకంటే అంత క్లైమేట్ బాగుందన్నమాట. అండ్ డైరెక్ట్గా నేను ఫ్రెష్ అయిపోయి, అంటే గుండ్లు కొట్టించుకొని ఫ్రెష్ అయిపోయి డైరెక్ట్గా లైన్ కాడికైతే వెళ్తున్నా నేను. అండ్ చూడండి ఇది లైన్. ఇప్పటికైతే కరెక్ట్ టైం 9 అవుతూ ఉంది. సో లైన్ అయితే స్టార్ట్ అయిపోతూ ఉన్నాము. ఇంకెంతసేపు పడుతుందో ఏందని చెప్పి ఇంకా చూడాలన్నమాట.
చలో చలో గబ్బనా దర్శనానికి. ఎంత లైన్ ఇంకా తెలియదా, పోతా ఉండమే. ఇవన్నీ కూర్చున్నాం.
లైన్ అయితే బాగా ఫాస్ట్ మూవ్ అవుతూ ఉంది ఫ్రీగానే, ఎక్కడ ఆగకుండా. ఇలా వెళ్తే డైరెక్ట్గా మనం ఫాస్ట్గా వెయిటింగ్ హాల్ దగ్గరికి అయితే వెళ్ళొచ్చు. అండ్ ఇది వచ్చి టోకెన్ వేసే ఏరియా, మొబైల్ ఇక్కడ ఇచ్చేయాలి, తర్వాత దర్శనం అయినాక మొబైల్ తీసుకోవాలి. అండ్ దర్శనం అయిపోయింది, వచ్చేసాను. మొబైల్ కౌంటర్ ఇదే అనమాట. ఇక్కడ వాళ్ళు ఇచ్చుంటారు టోకెన్, అక్కడ ఆ టోకెన్ తీసుకెళ్ళి ఇక్కడ మొబైల్ కార్డు ఇస్తే ఈ టోకెన్ కౌంటర్లో మొబైల్ మనకి ఇస్తారనమాట. మొబైల్ కలెక్ట్ చేసుకొని దర్శనం చేసుకున్న తర్వాత మొబైల్ కలెక్ట్ చేసుకోండి. అండ్ గెరడు గుమ్మం కాడ టెంకాయ కొట్టేదానికైతే వచ్చేసాం అందరమే. సో ఇప్పటికే టైము 12:40 ఎంతో అవుతుంది టైము. అండ్ టెంకాయలు కొట్టుకోవాలి ఇక్కడ. టెంకాయలు కొట్టుకొని ఇంకా డైరెక్ట్గా అయితే నెక్స్ట్ ఇంకేందని చెప్పి ఇంట్లో వాళ్ళు ఏదో షాపింగ్ సంథింగ్ ఏదో ఉంటుంది, అది చూసుకోవాలి. ఇప్పటికే దర్శనం ఎంతసేపు పట్టిందంటే మార్నింగ్ 9కి లోపల 9:30కి అట్లా వెళ్తే 11 o'clockకి గేట్ ఆ వెయిటింగ్ హాల్లో నుంచి తీశాడు. సో అదనమాట టైం.
అండ్ దర్శనం ఎంతసేపు పట్టిందంటే నిన్న జూలై 25th వెళ్ళాము, 25న వెళ్తే మార్నింగు 8:30కి లైన్ స్టార్ట్ అయ్యామన్నమాట. ఫ్రీ లైను మార్నింగ్ 8:30కి స్టార్ట్ అయితే 9కి అంతా ఆ కంపార్ట్మెంట్ వెయిటింగ్ హాల్ ఉంటుంది కదా, అక్కడికైతే వెళ్ళిపోయినాం. కరెక్ట్గా 9కి వెయిటింగ్ హాల్లోకి వెళ్తే నైట్ 11:30 ఆ టైంలో రిలీజ్ చేశారనమాట లాక్. కాకపోతే బెనిఫిట్ ఏంటంటే ఒకే హాల్లో వెయిటింగ్ చేయించారు, ఒకే హాల్లో. దాంట్లోనే టైం ఎట్లా గడిచిపోయిందో కాడి గడిచిపోయింది. అప్పుడు ఎంత టైము, 9 to ఒక 15 hours 14 hours పడింది మొత్తం దర్శనం, ఫ్రీ దర్శనం. పర్లే బాగానే జరిగింది దర్శనం. అండ్ ఇప్పుడు పాపనాశం వాటికి వెళ్తా ఉన్నాము. అవి తనిగా Vlog తీస్తాను. ఈ వరకు ఇక్కడికి ఆపేసి అవి వరకు ఒక 6 యాత్రలు వస్తాయి. శ్రీవారి పదాలు, శిలాతోరణం, చక్కెర తీర్థం, పాపనాశం, ఆకాశగంగా, వేణుగోపాల స్వామి వీలైనంత వరకు కవర్ చేస్తాను. ఇది తిరుమలది అయితే అయిపోయింది. దర్శనం అయితే బాగా జరిగింది. నేత్ర దర్శనం అని అంటారు. అంటే ఎవ్రీ థర్స్డే వచ్చి అలంకారం ఏం లేకుండా వెంకటేశ్వర స్వామికి డెకరేషన్ అంటే ఆ పూలు అంతా అలంకారం ఏం లేకుండా చేస్తారనమాట. అదే నేత్ర దర్శనం బాగా జరిగింది. ఈ వీడియో అంతే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ అవ్వండి. నెక్స్ట్ పాపనాశనం వీడియోలో అవన్నీ వస్తాయి.